ఈ మోంథా తుఫాన్ రైతుల్ని నిండా ముంచేసింది. భారీ వర్షాలు, తీవ్రమైన గాలులతో చాలా ప్రాంతాల్లో వేల ఎకరాల్లో కోతకొచ్చిన వరి పంట నేలవాలిపోయింది. పొలాల్లోకి నీరు చేరిపోయింది. వరి, పత్తి, అరటి, మిరప తోటలకి తీవ్ర నష్టం వాటిల్లింది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఈదురుగాలుల ప్రభావంతో అరటి, వరి చేలు నేలకొరిగాయి. పాలకోడేరు, వీరవాసరం, ఉండి, పాలకొల్లు ప్రాంతాల్లో తీవ్ర గాలులకి వరి పంటకు చాలా నష్టం జరిగింది. వరి చేలులో నీరు నిలిచిపోయింది. భారీగా నష్టపోయామని రైతులు ఆవేదన చెందుతున్నారు. కోనసీమ జిల్లాల్లో తుఫాను ధాటికి పలుచోట్ల కొబ్బరి చెట్లు కూడా కూలిపోయాయి. కాయలన్నీ నేలరాలాయి. అరటి తోటలకి భారీ నష్టం జరిగింది. ఈ భారీ వర్షాలు, గాలులకి అరటి తోటలు మొత్తం ధ్వంసమైపోయాయి. తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో ముప్పై ఐదు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని అంచనా. ఎకరాకు అరవై వేల వరకు నష్టపోయామని రైతులు చెప్తున్నారు. మా ప్రతినిధి సత్య లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. సత్య, ముఖ్యంగా కోనసీమలో అపార పంట నష్టం జరిగినట్లుగా ఇప్పుడు ఈ లెక్కలు చూస్తే అర్థమవుతోంది. అధికారులు పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారా? రైతులు ఏమంటున్నారు?
అంటే ఇంకా చాలా జిల్లాలకు సంబంధించి వర్షపాతం ఇంకా నమోదుతున్న నేపథ్యంలో రైతులకైతే మాత్రం ఏపీ సీఎం చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఈరోజు కోనసీమ జిల్లా పర్యటనకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏదైతే వాడలరేవు ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు ఆయన నేరుగా వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి రిహాబిలిటేషన్ సెంటర్కి సంబంధించినటువంటి భరోసా ఇచ్చి ధైర్యం చెప్పినటువంటి పరిస్థితి. అయితే పెద్ద విపత్తుని ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు ఏపీ వ్యాప్తంగా పెద్ద విపత్తు తుఫాన్ని మనం కొంత నియంత్రించగలిగామనేది ఆయన చెప్తున్నారు. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్కి సంబంధించినటువంటి ఏదైతే పెను తుఫాన్ వచ్చిందో ఆ అనుభవంతోనే ఇప్పుడు నేను చాకచక్యంగా నాతో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానివచ్చు, మంత్రివర్యులు కానివచ్చు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి అధికారులను అప్రమత్తం చేసినప్పటికీ ఇంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూడగలిగామనేది చంద్రబాబు వీళ్ళందరికీ కూడా ధైర్యం కల్పించినటువంటి పరిస్థితి. రైతాంగానికి అయితే మాత్రం కుదిరిందని చెప్పాలి. మొత్తం ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా చోట్ల దాదాపుగా ఇటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి అటు కాకినాడ కరప మండలము, తూర్పుగోదావరి జిల్లా కడియం ప్రాంతంతో పాటు కొవ్వూరు అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వరి పంట రైతులంతా కూడా కుదిలైపోయిన నేపథ్యంలో రైతులకు సంబంధించి ఒకవేళ బీమా ఉంటే కనుక ఆ బీమా ప్రకారం వాళ్ళకి సంబంధించినటువంటి నష్టపరిహారం వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే నదీ పరివాహ ఇది సముద్ర తీరానికి వెంబడి ఉన్నటువంటి కొన్ని చోట్ల కొద్దిసేపటి క్రితమే మంత్రి అచ్చెన్నాయుడు కూడా అంతర్వేది పల్లెపాలెంకి సంబంధించినటువంటి అక్కడ ఆ పల్లె గ్రామాలను పల్లెపాలెం గ్రామాలను చూడడానికి వెళ్ళిన నేపథ్యంలో రివిట్మెంట్ కూలిపోయిన నేపథ్యంలో దాన్ని కూడా త్వరితగతిన రివిట్మెంట్ కట్టే విధంగా కూడా ఒక ఫ్యూచర్లో చిన్న చిన్న తుఫాన్లు వచ్చినప్పటికీ కూడా వాటి సముద్రపు నీరు ఇళ్లలోకి రాకుండా అడ్డుకునే ప్రక్రియలో భాగంగా అక్కడ రివిట్మెంట్ నిర్మిస్తామని అక్కడ ఉన్నటువంటి పల్లెపాలెంకి సంబంధించినటువంటి మత్స్యకారులకి మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. క్షేత్రస్థాయిలో అధికారులు రివ్యూలు చేస్తున్నారు. ఎక్కడ ఎంత పష్టం పంట నష్టం వాటిల్లింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి అంబాజీపేట, అలాగే రాజోలు నియోజకవర్గంతో పాటు మామిడికుదురు మండలము, ఇటు పీగన్నవరం నియోజకవర్గంతో పాటు రావులపాలెం, కొత్తపేట నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున వరి పంట, అరటి పంట కూడా వేస్తారు. అరటి పంట ఇక్కడి నుంచి విదేశాలకు, ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అవుతూ ఉంటుంది. అలాంటి అరటి తోట కూడా పూర్తిగా నేలవారిపోయిన నేపథ్యంలో అరటి పంటకు పంటకు ఎంత నష్టం వాటిల్లింది, వరి పంటకు సంబంధించి కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు, అసలు రైతులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎంత నష్టపరిహారం చెల్లించాలనే విషయం మీద ఓడలరేవు సమీపంలో ఉన్నటువంటి ఒక వరి చేలు వద్దకు నేరుగా సీఎం కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. అక్కడ క్షేత్రస్థాయిలో ఎవరైతే శాస్త్రవేత్తలు ఉన్నారో కూడా తీసుకువెళ్ళి ఆ శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో పరిశీలించి పంట నష్టం మీద ఒక నివేదిక ఇస్తే కేంద్రానికి పంపిస్తాము, ఖచ్చితంగా రైతును ఆదుకుంటాం అనేది మాత్రం చంద్రబాబు చెప్పారు. ప్రస్తుతానికి పెను తుఫాను నుంచి మనం తప్పించుకోగలిగాము, అందరూ సాయశక్తులా ప్రయత్నించారు, అధికారుల దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో కింది స్థాయి సిబ్బంది వరకు అంటూ కూడా సీఎం చంద్రబాబు మాట్లాడినటువంటి ప్రస్తుతం అయితే మాత్రం తుఫాను నుంచి ఏపీ ప్రజలు మెల్లమెల్లగా కోలుకుంటున్నారు.
Right
కొన్ని చోట్ల మాత్రం ఒక మోస్తరు వర్షాలు పడుతున్నాయి, మేఘామృతం నెలకొంది. ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పెన నుంచి, పెను తుఫాను నుంచి కాస్త రక్షించడంతో అధికారులు ఇటు స్థానిక ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవాలి.
రైట్ సత్య.